హాయ్ అండి. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ ఆయన పెద్ద మనిషి. నిక్కర్లు వేసుకున్న టైం నుంచి ఆయన ఆర్ఎస్ఎస్లోనే ఉంటున్నాడు. అంటే నిక్కర్లు వేసుకునే టైం అని ఎందుకంటున్నాడంటే చిన్నపిల్లల్ని అంటారు కదా, అట్లా అంటలేదండి నేను. ఆర్ఎస్ఎస్ ఒకప్పుడు నిక్కర్లు వేసుకునేదన్నమాట. కాకి నిక్కర్లు వేసుకునేవాళ్ళు, మోకాళ్ళ దాకా ఉండేవాళ్ళు, ఉండేవి అవి. గంజి పెట్టి ఆ మడతని బట్ మొత్తం ఇలా నుంచునేలాగా ఉండేవన్నమాట. అట్లాంటి అట్లాంటి డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్సే వీటికి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఈ ప్రాక్టీసులకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అనమాట. ఏవో ప్రవచనాలని అన్నీ మంచి మంచి కార్యక్రమాలు ఉండేవి వాళ్ళల్లో. నాకు నాకు బాగా ఎందుకు తెలుసు అంటే మా మామయ్యలు, ఇద్దరు మామయ్యలు ఆర్ఎస్ఎస్లో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ద్వారా చాలా చాలా విషయాలు తెలుస్తూ ఉండేవి. గోల్వాల్కర్ కావచ్చు, ఇంకా వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు ఏదో సమయం వచ్చినప్పుడు కుదిరినప్పుడు చెప్పుకుందాం. అయితే గోల్వాల్కర్ గారు కావచ్చు, లేకపోతే ఇంకా అంతకుముందు పూర్వం ఉన్న వాళ్ళు తప్ప ఉన్నది కాకుండా ఇప్పుడు మోహన్ భాగవత్ గారు చాలా మంచి ప్రముఖుడు అని చెప్పాలి. ఎందుకంటే వాజ్పేయి గారు ఉన్నప్పటి నుంచి కూడాను ఈ మోహన్ భాగవత్ గారు ఈ ఆర్ఎస్ఎస్ ముఖ్యంగా నడిపించేది, బీజేపీని నడిపించేది ఆర్ఎస్ఎస్ అనేదే అనేదే చెప్తూ ఉంటారు. వాళ్ళ నమ్మకం, బీజేపీ వాళ్ళ నమ్మకం కూడా అదే. మొన్న మొన్న మొన్నటి వరకు కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడాను ఈ బీజేపీ కూడా చాలా అడుగులకి మడుగులు ఎత్తుతూ ఉండేది ఆర్ఎస్ఎస్కి. కానీ ఇప్పుడు మొన్న మొన్న రా నాలుగు జూన్ నాలుగు నుంచి, అంతకుముందు కూడా ఈ మధ్యకాలంలో ఒక ఒక ఈ మధ్యకాలంలో రెండు మూడు సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్కి బీజేపీకి మధ్య జా ఎక్కువగా సయోధ్య లే లేదు అనేది అర్థమవుతున్నది అనమాట వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో. ముఖ్యంగా మోహన్ భాగవత్ నాలుగో తారీఖు తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మోదీ గారి పట్ల కొంత విముఖతగాను కొంత వ్యతిరే వ్యతిరేకమైన కామెంట్లు చేసి చేస్తున్నారు. ఆయన సాక్షాత్తు ఆయన అట్లా మాట్లాడటం అనేది చాలామంది నెటిజన్లు కావచ్చు, లేకపోతే social media, Hindi social media వాళ్ళు కావచ్చు ఆశ్చర్యపోతున్నారు. పైగా ఇంకోటి ఏంటంటే అట్లాంటి వాళ్ళు చెప్తే కనుక మనుషు ఒక ఒక అథెంటిసిటీ వచ్చి మనుషులు నమ్మటానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ధర్మరాజు చెప్తే ఎంత అథెంటిసిటీ ఉంటుందో, అది ఒక స్టాంప్ పేపర్ లాగా ఎలా అనుకుంటారో, మోహన్ భాగవత్ గారి మాటలకు కూడా అంత విలువ ఉందన్నమాట. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నిన్న మొన్న రాంచీలో ఒక సభ జరిగింది. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ ప్రసంగిస్తూ మాటల్లో ఏంటంటే అంది, మనిషి మనిషిగా బతకాలి, మనిషి మానవత్వంతో బతికినప్పుడే మనిషిగా అనిపించుకుంటాడు. మనం కూడా చాలాసార్లు మన వీడియోలో అనుకున్నాం, మనిషికి మన మన మనిషికి ఉండాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మానవత్వం అనేది ఉండాలి. అది లేకపోయిన తర్వాత మనిషి మనిషిగా బతకటం కంటే చచ్చిపోవటం బెటర్ అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉన్నా అనుకున్న చెప్పుకున్నాం. నా ఉద్దేశం కూడా అదేను.
కోర్స్ వదిలిపెట్టేసేద్దాం ఆ విషయం. అయితే మనిషి మనిషిగా బతకాలి కానీ మన మనిషి మా మృగంలాగా బతకూడదు, మానవత్వాన్ని విడిచి బతకూడదు. ఏదో విశ్వరూపును నేను నేను చాలా ఏదో చాలా గొప్పవాడిని, నేను చాలా భగవంతుడి రూపాన్ని అని కూడాను మనిషికి అంత అహంకారం రాకూడదు. అట్లా వచ్చినప్పుడు పతనం అయిపోతాడు. ఆ కుర్చీలో కూర్చుంటే ఆ కుర్చీ ఒక్కటే కూడాను మనకి మనకి అనుకూలమైనది, లేకపోతే ఆ కుర్చీ ఎప్పుడు పర్మె పర్మనెంట్ అని మనం అనుకోవటానికి వీల్లేదు. ఎప్పటికైనా సరే ఇట్లా అనుకునే వాళ్ళు ఇంత స్వార్థ చింతనతో ఉన్నప్పుడు మాత్రము చాలా కింద పడిపోక తప్పదు అని చాలా రకరకాలుగా ఇవన్నీ కూడాను మోదీ గారిని ఉద్దేశించి మాట్లాడారు అని నేను సోషల్ మీడియాలో అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా మోదీ గారు ఏం చెప్పాడంటే, ఆయన మా మదర్ చే ఉన్నంతకాలం నేను మా మదర్ కొడుకుని అనుకునేది అనుకునేవాడిని. ఎప్పుడైతే మా మదర్ పోయిందో అప్పటి నుంచి కూడా నేను సాక్షాత్తు భగవంతుడు నన్ను సాక్షాత్తు భగవంతుడే నన్ను కిందకి ఇక్కడ పంపించాడు అని అనుకుంటున్నాను. అంటే ఏంటంటే ఆయన ఏమంటాడంటే నేను భగవంతుడి రూపాన్ని అని అని మీరందరూ నమ్మండి అని మోదీ గారు అంటాడనమాట. కాబట్టి ఇవన్నీ కూడాను వీళ్ళందరికీ ఇష్టంగా అనిపించటం లేదు. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం మనం వీడియోలోని సుబ్రహ్మణ్య స్వామి గారు ఈ మధ్య ఎక్కువగా వ్యతిరేకిస్తున్నాడు మోదీ మోదీ గారిని. అంతకుముందు యోగి ఆదిత్యనాథ్ ఎన్ని ఎన్నికలకి ముందు మోదీ గారిని ఆయన డ్రెస్సుల గురి విషయంలో కొంచెం తీవ్రంగా మాట్లాడాడు. మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం దాని మీద. తర్వాత రాజ్నాథ్ సింగ్ కావచ్చు, లేకపోతే నితిన్ ఘట్కారి ఇలాంటి ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది మోదీ గారిని విమర్శిస్తూ చాలాసార్లు మాట్లాడుకున్నారు. కానీ కొంతమందికి మూతులకి తాళాలు వేసేసుకున్నారు. నితిన్ ఘట్కారి కావచ్చు, రాజనా రాజ్నాథ్ సింగ్ కావచ్చు, మరి యోగి ఆదిత్యనాథ్ కూడాను ఎక్కువ వ్యతిరేకత ఏమీ కనిపించటం లేదు. బహుశా ఏమన్నా ఒకవేళ ఏమన్నా ఏమన్నా అతన్ని తీసేసి యోగిని తీసి వేరే వాళ్ళని పెడతారని అని ఏమన్నా అనిపిస్తున్నదా? చాలా అట్లాంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మోదీకి ఈ యోగి గారికి మధ్య ఏమీ స సయోధ్య ఉండటం లేదు సరిగా అని. కాబట్టి ఆయన కూడా మౌనం వహించాడు యోగి ఆదిత్యనాథ్ గారి మధ్య. సరే, అయితే ఇప్పుడు మాత్రం ఈ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాటలు మాత్రము చాలా ప్రకంపనలు రేపుతున్నాయి. ముఖ్యంగా డైరెక్ట్గా మోదీని అతను ఆయన విమర్శిస్తున్నాడు అని కూడాను అందరూ అనుకుంటున్నారు. ఇది మాత్రం మంచి మంచి పరిణామం అయితే కాదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ను దూరం చేసుకుంటుందో బీజేపీ, అప్పుడు బీజేపీకి చాలా పాటలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ కనుక ఉన్నదంటే దాని ఫౌండేషన్ ఆర్ఎస్ఎస్ఏను. ఆర్ఎస్ఎస్ చేసిన ఎన్నో మంచి మంచి కార్యాలు, ఎన్నెన్నో మంచి మంచి విషయాలు మూలంగా అది ఒక రకంగా నిలబ నిలదొక్కున్నది. అఫ్కోర్స్ మోదీ కూడాను దానికి ఆయన ట్రిక్కులన్నీను, ఆయన టక్కు టమారాలన్నీ బాగాను అది చేస్తా ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మళ్ళీ you turn తీసుకోవటం అవన్నీ చాలా వరకు చూసాం మనం. తర్వాత మోదీ గారి ప్రవర్తన చాలామందికి నచ్చటం లేదు, చాలామంది కూడా బయటపడలేకపోతున్నారు. కానీ ఇప్పుడు ఈ ఈ ఆర్ఎస్ఎస్ నాయకుడు మాత్రము నిర్భయంగా మాట్లాడుతున్నారనమాట. కాబట్టి ఇది మరి రాబోయే కాలంలో మరి ఎలాంటి పరిణామాలు, ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మరి మనకు తెలియదు. కానీ ఇప్పటికైతే మాత్రం చాలా తీవ్రంగా ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. మోదీ గారిని డైరెక్ట్గా ఆయన పేరు చెప్పకుండా మోదీ గారు చేస్తున్న పనులకి వాటికనే అని అనిపిస్తున్నది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీలో నిద్ర బీజే బీజేపీ నాయకులకు మోదీ గారికి నిద్రలేని రాత్రి రాత్రులనే కల్పిస్తున్నారని చెప్పచ్చు ఈ మో మోహన్ భాగవత్ గారు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.